నేను చెప్తున్న పాయింట్స్ని కరెక్ట్గా మీరు ఫాలో చేయకపోతే మీరు 1 మంత్ కాదండి, 1 ఇయర్ కాదు, 10 ఇయర్స్ ప్రాక్టీస్ చేసినా కానీ మీరు ప్రాపర్గా రిజల్ట్స్ చూడలేరు. ఇది 100% గుర్తుపెట్టుకోండి. ప్రతి చిన్నదానికి మనము డాక్టర్ని నమ్ముకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళేసి లక్ష లక్షలు పెట్టేసి ఇంట్లో ఒక పెద్ద మందుల డబ్బా మెయింటైన్ చేస్తే కానీ సాటిస్ఫాక్షన్ ఉండదండి మనకి. దీన్ని మీరు ప్రాక్టీస్ చేసుకుంటే బాడీలో ఎలాంటి హెల్త్ ఇష్యూ ఉన్నా మీకు విత్ ఇన్ ఫ్యూ మంత్స్ అండి, విత్ ఇన్ ఫ్యూ మంత్స్ మీరు రిజల్ట్స్ చూస్తారండి. Sugar, BP, arthritis, knee pain, joints pain, back pain, stress, anxiety, dark circles కావచ్చు, హెయిర్ ఫాల్ కావచ్చు. కొంతమంది మౌత్ బ్రీతింగ్ చేస్తూ ఉంటారండి, వాళ్ళు కూడా ఇది one of the best practice అండి. ఇప్పుడు నేను చెప్పబోతున్న ప్రాక్టీస్ని కరెక్ట్గా మీరు విని ఆచరించగలిగితే మీకున్న మెంటల్ అండ్ ఫిజికల్ హెల్త్ ఇష్యూస్కి చెక్ పాయింట్ పెట్టచ్చు. మానసిక ఒత్తిడితో బాధపడుతున్న వాళ్ళకి ఒక్కసారి ప్రాక్టీస్ చేయంగానే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మీరు ప్రాక్టీస్ చేసిన తర్వాత మీరు డిఫరెన్స్ని ఫీల్ అవ్వగలుగుతారండి లోపల. అంత ఎఫెక్టివ్గా ఉంటుంది ఈ నాడి శోధన. అదేవిధంగా ఫిజికల్ హెల్త్ ఇష్యూస్తో బాధపడుతున్న వాళ్ళు కూడా వాళ్ళ రికవరీ చాలా ఫాస్ట్ ఉంటుందండి. ఇంతకుముందు వీడియోలో నేను మీకు చెప్పినట్టు మన బాడీలో 72,000 నాడులు ఉంటాయండి. దాంట్లో 114 ఇంపార్టెంట్ నాడులు, దాని తర్వాత 7 మోస్ట్ ఇంపార్టెంట్, దాన్ని మనం 7 చక్రాస్ అని పిలుస్తాం. మన బాడీలో సర్క్యులేషన్ కోసము బ్లడ్ వెజల్ సపోర్ట్ చేస్తుంది. అదేవిధంగా మన బాడీలో ప్రాణిక్ ఎనర్జీని కంప్లీట్గా టాప్ టు టో వరకు సర్క్యులేట్ చేసి మనని హెల్తీగా ఉంచడానికి ఈ నాడులు అంతే ఇంపార్టెంట్ అండి. ఇవి కనిపించవండి. ఎప్పుడైనా కానీ మన బాడీలో ప్రాణక్రియ కరెక్ట్గా జరగకపోతే ఆ పర్టికులర్ ఆర్గన్ కావచ్చు, లేకపోతే బాడీ పార్ట్ కావచ్చు, మనకి పెయిన్ రావడం, లేకపోతే హెల్త్కి సంబంధించిన ఇష్యూస్ని ఫేస్ చేస్తూ ఉంటామండి. సో ఈ నాడుల యొక్క సహాయంతో ఆ ప్రాణశక్తిని ఆ పర్టికులర్ ఆర్గన్కి ఏ విధంగా రీచ్ చేయొచ్చు అనేది ఈ వీడియో అండి. సో ఎప్పుడైతే ప్రాణక్రియ మన బాడీలో ప్రాపర్గా జరుగుతుందో మన రికవరీ చాలా ఫాస్ట్గా ఉంటుందండి. Mental as well as physical health సంబంధించిన ఇష్యూస్ కూడా మనం చాలా ఫాస్ట్గా రికవర్ అవ్వగలుగుతాం. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అయితే డైరెక్ట్గా ఆటో రికవరీ కూడా పాసిబుల్ అండి. ఆటో రికవరీ కూడా పాసిబుల్ ప్రాపర్గా దీన్ని ప్రాక్టీస్ చేయగలిగితే అంత ఎఫెక్టివ్ అండి ఈ నాడి శోధన ప్రాణాయామం. మన నాడులు మన parasympathetic at the same time sympathetic nervous system stimulate చేస్తుందండి. పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్ అంటే rest, relaxation, over thinking and మనకున్న భయాల నుంచి మనం బయటపడచ్చండి. దీన్ని కనుక రెగ్యులర్గా కనుక ప్రాక్టీస్ చేయగలిగితే మనము మన సూర్య అండ్ చంద్రనాడిని బ్యాలెన్స్ చేసుకోవడమే కాకుండా మన సూక్ష్మ నాడిని కూడా స్టిమ్యులేట్ చేసుకోవచ్చు అండి. సో ఈ వీడియోలో మనం అనులోమ్ విలోమ్కి నాడి శోధనకి డిఫరెన్స్ ఏంటి అండ్ బ్రీతింగ్ ప్యాటర్న్స్ ఏ విధంగా ఉండాలి, తీసుకుంటున్నప్పుడు లోపల బ్రీతింగ్ ఆపచ్చా ఆపకూడదా, the same time ఎంత లాంగ్ వరకు నేను ఊపిరి తీసుకోవాలి అని చాలా రకరకాల క్వశ్చన్స్ ఉంటుందండి. వాటన్నిటికీ క్లియర్గా నేను మీకు వన్ బై వన్ ఆన్సర్ ఇస్తాను. అనులోమ్ విలోమ్కి నాడి శోధనకి చాలా డిఫరెన్స్ ఉందండి. అనులోమ్ విలోమ్ అనేది అది ఒక బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అంతే. అది నాడి శోధన అనేది ప్రాణాయామం. అట్ the same time నేను ఫీల్ అయ్యేది ఏంటి అంటే నాడి శోధన చేయాలి అనుకుంటే ఫస్ట్ మనం ఈ అనులోమ్ విలోమ్ని ప్రాక్టీస్ చేసుకోవాలి. Anulom Vilom is like warm up అనమాట మనకి. మనం ఏదైనా హెవీ వర్కౌట్ చేసేటప్పుడు ముందుగా ఏ విధంగా అయితే మనం వార్మప్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా ఈ అనులోమ్ విలోమ్ అనేది మనకి వార్మప్. నాడి శోధన ప్రాణాయామం ప్రాక్టీస్ చేయాలి అనుకుంటే ఎప్పుడైతే మనం అనులోమ్ విలోమ్ ప్రాపర్గా చేయలేమో అంతవరకు నాడి శోధన జోలికి వెళ్ళకూడదు, వెళ్ళొద్దు, వెళ్ళలేము కూడా, చేయలేరు కూడా. సో అనులోమ్ విలోమ్ చేయడానికి మనకి ఎలాంటి రేషియో అవసరం లేదు, అదేవిధంగా కుంభక్ అవసరం లేదండి. అంటే అంతర్కుంభక్ కానీ బాహరి కుంభక్ కానీ. కానీ నాడి శోధన చేయాలి అనుకుంటే మాత్రం కొన్ని రూల్స్ ఉంటుంది, పర్టికులర్ రేషియో ఉంటుంది. ఆ రేషియోని ఫాలో అవుతూ మనం మన ప్రాక్టీస్ని స్టార్ట్ చేయాలి. అదేవిధంగా మనం అంతర్కుంభక్ బాహరి కుంభక్ని కూడా దాంట్లో ఇంప్లిమెంట్ చేయాలండి. సో అనులోమ్ విలోమ్కి నాడి శోధనకి ఇన్ని డిఫరెన్స్ ఉంటుందండి. అదేవిధంగా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఈ ఒక్క నాడి శోధన ప్రాపర్గా చేసుకుంటే మనకున్న సమస్త అనారోగ్యాలకి చెక్ పాయింట్ అండి. సింపుల్ చెప్తే అంత ఎఫెక్టివ్గా ఉంటుంది. మీరు 15 మినిట్స్ నుంచి హాఫ్ అన్ అవర్ వరకు మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. కొంతమంది పార్క్లో కూర్చొని చాలా ఫాస్ట్గా బ్రీతింగ్ చేస్తూ ఉంటారండి, చాలా ఫాస్ట్గా. అనులోమ్ విలోమ్ ప్రాణాయామం కావచ్చు, అవన్నీ చాలా ఫాస్ట్గా. బేసికలీ అది అనులోమ్ విలోమ్ కాదా, నాడి శోధన కూడా కాదా నన్ను అడిగితే. ఎందుకు అంటే అనులోమ్ విలోమ్ కానీ నాడి శోధన కానీ ఎంత స్లోగా మనం చేస్తామో అంత ఎఫెక్టివ్గా ఉంటుంది. మనము ఊపిరి తీసుకునేటప్పుడు ఆ ఊపిరి తీసుకునే శబ్దం మనకి కూడా వినిపించకూడదు, అంత నిదానంగా చేయాలండి ఈ ప్రాక్టీస్ అనేది. అప్పుడే మనకి దీంట్లో నుంచి రిజల్ట్స్ని చూస్తాము. కానీ మనం చాలా మంది చూస్తున్నాం చాలా ఫాస్ట్గా చేస్తూ ఉంటారు, at the same time body కూడా ఊగుతూ ఉంటుందండి, బాడీ కూడా మొత్తం ఊగుతూ ఉంటుంది. సో అనులోమ్ విలోమ్ కావచ్చు, నాడి శోధన కావచ్చు, ఎంత నిదానంగా చేస్తే అంత బెనిఫిట్స్ మనం చూడొచ్చు. At the same time breathing ఏ విధంగా చేయాలి అని చెప్పేసి అడుగుతారండి కొంతమంది. బ్రీతింగ్ మనకి 3 లెవెల్స్లో ఉంటుందండి. ఫస్ట్ లెవెల్ నాభి దగ్గర, second level chest, third level మన కంఠం దగ్గర. అంటే మనం ఊపిరి ఎంత నిదానంగా తీసుకుంటామంటే ఊపిరి తీసుకున్నప్పుడు స్లోగా ఫస్ట్ మనము మన పొట్టని ఫిల్ చేయాలి, దాని తర్వాత మన చెస్ట్ దగ్గర ఫిల్ చేయాలి, హెవీనెస్ తెలుస్తుంది. దాని తర్వాత మనకి కంఠం దగ్గర, మన గొంతు దగ్గర టైట్నెస్ తెలుస్తుంది, బ్రీతింగ్ మొత్తం ఇంకా ఫిల్ అయిపోయిందని ఫీలింగ్ వస్తుంది. సో ఈ 3 పాయింట్స్లో కూడా మనం బ్రీతింగ్ని డీప్గా తీసుకొని హోల్డ్ చేసినట్టు ఫీల్ అవ్వగలగాలండి. మనము ప్రతి ఒక్క ఇన్హేల్కి ఎక్స్హేల్కి టైం తీసుకోవాలండి. మనం టైం తీసుకుని 10 సెకండ్స్ కానీ 15 సెకండ్స్ కానీ స్లోగా చేయడం ట్రై చేయాలండి. అప్పుడు మనకి స్టెప్ బై స్టెప్ మన నాభి దగ్గర కావచ్చు, హృదయస్థానం దగ్గర కానీ, కంఠం దగ్గర కానీ ఆ బ్రీతింగ్ అనేది టైట్నెస్ తెలుస్తుంది. అప్పుడు ఎప్పుడైతే మనం ఈ విధంగా ఈడ నుంచి పింగళ, పింగళ నుంచి ఈడకి మనము షిఫ్ట్ చేస్తాము బ్రీతింగ్ ప్యాటర్న్స్ని, ఆటోమేటిక్గా మనకి మన సూక్ష్మ నాడిని స్టిమ్యులేట్ చేయగలుగుతామండి. కానీ స్టార్టింగ్లో కాదండి, అది ప్రాక్టీస్ చేయంగా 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 మనకి ఫీల్ అవ్వగలుగుతాం. ఎప్పుడైతే మనకి స్పైన్ స్ట్రైట్గా లేకుండా కొంచెం ఇలా కూర్చుంటారండి కొంతమంది, ఇలా కూర్చొని చేస్తారు ప్రాణాయామం అనేది, ఇలా కూర్చొని ప్రాక్టీస్ చేస్తారు. అండ్ చేతిని పైకి లిఫ్ట్ చేస్తారు, ఈ విధంగా పెడతారు. లేకపోతే జ్ఞాన చక్ర దగ్గర ఈ విధంగా పెడతారండి ఫింగర్ని. ఈ విధంగా పెట్టడం వల్ల లాభం అయితే లేదండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకుని మన స్పైన్ స్ట్రైట్గా ఉండాలండి. సో ఎప్పుడైతే మనం బ్రీతింగ్ తీసుకుంటామో మనకి పింగ్లా నుంచి మూలాధార వరకు, మూలాధార నుంచి మళ్ళీ పైకి ఈడా వరకు కంప్లీట్గా ఇది ఒక రొటేషన్ అండి. ఈ విధంగా రొటేషన్ లాగా మనకి మన ప్రాణక్రియని మనం ఫీల్ అవుతూ చేయాలండి. అదే విధంగా జరుగుతుంది కూడా అండి మనం.
సో మనం దాన్ని ప్రాపర్గా ఫీల్ అవ్వాలి. ఆ ఫంక్షనింగ్, ఆ బ్రీతింగ్ ప్యాటర్న్స్లో ఎక్కడ కూడా మనకి బ్లాకేజ్ రాకూడదు. మూలధార నుంచి సహస్రార పైన బ్రహ్మరంధ్రం వరకు, మళ్ళీ అక్కడి నుంచి కింద మూలధార వరకు ప్రాపర్గా మనకి ఫంక్షనింగ్ జరగాలి అంటే ప్రాణక్రియ, ప్రాణిక్ ఎనర్జీని కరెక్ట్గా రిసీవ్ చేసుకొని మళ్ళీ మూలధార నుంచి పైకి తీసుకెళ్ళి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా మనకి స్పైన్ స్ట్రైట్గా ఉండాలి. స్పైన్ స్ట్రైట్గా లేకుండా మీరు ఎన్ని గంటలు చేసినా, ఎన్ని సంవత్సరాలు చేసినా మీకు మాత్రం రిజల్ట్స్ రాదు, 100% గుర్తుపెట్టుకోండి. అనులోమ్ విలోమ్ ప్రాపర్గా ప్రాక్టీస్ చేసిన తర్వాత అప్పుడు మనం నాడీ శోధన ప్రాక్టీస్ చేసుకోవచ్చండి. స్ట్రైట్ అవే జంప్ అవ్వకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ జంప్ అయ్యి నేను ప్రాక్టీస్ చేద్దాం అనుకున్నా కానీ కరెక్ట్గా ప్రాపర్గా కుంభకు పెట్టలేమండి. మనము మన లంగ్స్కి ఎక్స్ట్రా స్ట్రెస్ ఇస్తామండి. సో మన కాన్సన్ట్రేషన్ లెవెల్స్ దెబ్బతినమే తప్ప ప్రాపర్గా మనం ఎంజాయ్ చేయాలంటే మాత్రం ఫస్ట్ మీరు అనులోమ్ విలోమ్ని ఒక 2 to 3 months practice చేయండి సిన్సియర్గా, డైలీ ఒక 15-20 మినిట్స్. దాని తర్వాత నాడీ శోధన మీకు ఈజీగా చేయగలుగుతారండి. ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి. నేను చెప్పాను కదా అని చెప్పేసి ఇప్పుడే కూర్చొని నేను నాడీ శోధన చేస్తానంటే కాదండి, అలా కాదు. మీరు చేయలేరు కూడా, హోల్డింగ్ పెట్టలేరు. సో ఎందుకు నాడి శోధన ఎందుకు పెట్టలేరు అంటున్నాను? దీంట్లో మనకి ఒక రేషియో ఉంటుందండి. బ్రీతింగ్ అయితే ఇంతకు చెప్పిన విధంగానే స్లోగా చేయాలండి. ఈ రేషియో ఏంటి? 1:4:2 రేషియో. ఒక 5 సెకండ్స్ వరకు నేను ఇన్హేల్ చేశాను అంటే 20 సెకండ్స్ వరకు హోల్డ్ చేయాలండి. దాని తర్వాత 10 సెకండ్స్ వరకు స్లోగా ఎక్స్హేల్ చేయాలి. సో ఈ ప్రాక్టీస్ని మనం స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాండి. సో మనకి క్లియర్గా అర్థం చేసుకొని ఇంట్రెస్ట్గా చేయగలుగుతామండి. ఎప్పుడన్నా మనం వాటర్ ఫ్లో చూస్తూ ఉంటాం బయట. ఒక వాటర్ ఫ్లో వెళ్తున్నప్పుడు దానికి మధ్యలో మనం ఏదైనా కట్ట కానీ ఏదైనా అడ్డం పెట్టామనుకోండి, స్టాప్ అయిపోతుంది. దాని తర్వాత ఒక 5 సెకండ్స్ తర్వాత రిలీజ్ చేసామనుకోండి, ఆ ప్రెషర్ ఇంకా ఎక్కువగా ఉంటుందండి. నార్మల్గా వెళ్తున్న ఫ్లో కన్నా ఒక 3 to 4 times flow ఫాస్ట్గా ఉంటుంది. సేమ్ అదేవిధంగా ఎప్పుడైతే మనం కుంభక్ యాడ్ చేస్తామో, ఒక్కసారి యాడ్ చేసి రిలీజ్ చేసిన వెంటనే మన బ్లడ్ సర్క్యులేషన్ కావచ్చు, the same time మన ప్రాణవాయువు కావచ్చు, మన బాడీలో ఫ్లో అనేది చాలా వేగంగా జరుగుతుందండి. సో అందుకని చెప్తారు హార్ట్కి సంబంధించిన ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఈ కుంభక్ని యాడ్ చేయొద్దు, హోల్డ్ చేయొద్దు. ఎందుకంటే ఒక్కసారి మనకు వేగంగా మన బ్లడ్ సర్క్యులేషన్ కానీ మన ప్రాణిక జరిగిందంటే దాన్ని మన బాడీ హ్యాండిల్ చేసే పవర్ కూడా, కెపాసిటీ కూడా ఉండాలండి. రైట్? ఎప్పుడైతే మనము మన బాడీని అర్థం చేసుకొని ఆ మనకి కెపాసిటీ సంపాదించగలుగుతామో, అనులోమ్ విలోమ్ని ఒక 3 months 4 months రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకున్న తర్వాత అప్పుడు ఈ నాడి శోధనని మనం హ్యాపీగా ప్రాక్టీస్ చేయొచ్చు. ఇప్పుడు మనం అనులోమ్ విలోమ్ ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఫస్ట్ దీన్ని విష్ణుముద్ర అంటాం. విష్ణుముద్ర ఈ విధంగా మనం మన ఫింగర్స్ని ఫోల్డ్ చేసి ఈ విధంగా పెట్టుకోవాలండి. మన రింగ్ ఫింగర్ వచ్చేసి లెఫ్ట్ నాస్ట్రిల్ని రిప్రజెంట్ చేస్తుంది, అది మన చంద్రనాడి. అదేవిధంగా మన బట్నవేలు వచ్చేసి మన రైట్ నాస్ట్రిల్ని రిప్రజెంట్ చేస్తుంది, అది సూర్యనాడి. ఓకే, సో ఎప్పుడైనా కానీ మనం లెఫ్ట్ నుంచి ఇన్హేల్ తీసుకోవాలి. స్టార్టింగ్ చేసేటప్పుడు లెఫ్ట్ నుంచి ఊపిరి తీసుకోవాలి. కంప్లీట్గా స్పైన్ స్ట్రైట్గా పెట్టుకుంటాము. మన హెడ్ పొజిషన్ మన కళ్ళ లెవెల్ కన్నా ఒక 1 ఇంచ్ పైకి, అంటే ఇక్కడ ఉంది కళ్ళ లెవెల్, ఇక్కడ నుంచి కొంచెం చిన్న, ఈ విధంగా మన హెడ్ పొజిషన్ పెట్టుకుంటాము. పెట్టుకొని మనం విష్ణు ముద్ర పెట్టుకొని ఇప్పుడు మనము అనులోమ విలోమ ప్రాక్టీస్ చేద్దాం. ఇప్పుడు మనం మన రైట్ నాస్ట్రిల్ని బటన్ వేలుతో క్లోజ్ చేసి లెఫ్ట్ నుంచి స్లోగా ఇన్హేల్ చేసుకోవాలండి. తర్వాత లెఫ్ట్ క్లోజ్ చేసి రైట్ నుంచి ఎగ్జేల్, మళ్ళీ రైట్ నుంచి ఇన్హేల్, తర్వాత రైట్ క్లోజ్ చేసి లెఫ్ట్ నుంచి ఎగ్జేల్. ఈ విధంగా ఇప్పుడు ఒక రౌండ్ కంప్లీట్ అయిందండి. ఒక రౌండ్ ఇప్పుడు కంప్లీట్ అయింది, ఒక సైకిల్ కంప్లీట్ అయింది. ఈ విధంగా మీరు స్పైన్ స్ట్రైట్గా పెట్టుకొని మీ కాన్సన్ట్రేషన్ మొత్తం మీ బ్రీతింగ్స్ పైన పెట్టి స్లోగా బ్రీతింగ్ ఎంతవరకు తీసుకోగలిగితే అంత నిదానంగా బ్రీతింగ్ తీసుకుంటూ లెఫ్ట్ నుంచి ఇన్హేల్ తీసుకోవాలి, రైట్ నుంచి ఎగ్జేల్ చేయాలి, మళ్ళీ రైట్ నుంచి ఇన్హేల్ తీసి లెఫ్ట్ నుంచి ఎగ్జేల్ చేయాలి. ఈ విధంగా ఫస్ట్ మీరు ఇనిషియల్గా నాడీ శోధన చేసే ముందు ఒక 2 to 3 months ఇది ప్రాక్టీస్ చేయాలండి. ఇది ప్రాపర్గా ప్రాక్టీస్ చేసుకుంటే 100% మీరు నాడీ శోధన చేసుకోగలుగుతారు హ్యాపీగా. నాడీ శోధన చేసేటప్పుడు కూడా సేమ్ అనులోమ విలోమ వల్ల బ్రదర్ అనుకోవచ్చు అండి, ఇద్దరు ట్విన్ బ్రదర్స్ అనుకోవచ్చు. ఒకటే ప్రాసెస్ అండి. కాకపోతే నాడీ శోధనలో మనకి రేషియో అనేది అట్ the same time కుంభక్ అనేది యాడ్ అవుతుంది. రేషియో ఏముంటుంది, 1:4:2. అంటే నేను లెఫ్ట్ నాస్ట్రిల్ నుంచి ఒక 5 సెకండ్స్ ఊపిరి తీసుకున్నాను అంటే వెంటనే 20 సెకండ్స్ దాన్ని హోల్డ్ చేయాలి, 20 సెకండ్స్ బంధించాలి, దాన్ని అంతర్కుంభక్ అంటాం. వెంటనే రైట్ నాస్ట్రిల్ నుంచి 10 సెకండ్స్ ఎక్సేల్ చేయాలి స్లోగా. మళ్ళీ వెంటనే 5 సెకండ్స్ రైట్ నుంచి ఇన్హేల్, తర్వాత మళ్ళీ అంతర్కుంభక్ 20 సెకండ్స్ హోల్డ్ చేస్తాము, వెంటనే 10 సెకండ్స్ లెఫ్ట్ నుంచి ఎక్సేల్. ఈ విధంగా చేయాలని ప్రాక్టీస్. మీకు ఇనిషియల్గా ప్రాపర్గా టైమింగ్ తెలియడం కోసము మీరు మొబైల్ని వాడుతూ మొబైల్ని చూస్తూ ప్రాపర్గా మీరు ప్లాన్ చేసుకోవచ్చు అండి. సో ఒక్కసారి మీకు అలవాటు అయిపోయింది అనుకోండి, మీకు ఆ శ్వాస అనేది ఎంతసేపు తీసుకుంటారో మీకు అర్థమైపోతుంది అండి. సో ఈ నాడీ శోధన ప్రాణాయామం నేను మీకు నెంబరింగ్ కొంత సహా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తానండి. ఇందాకల్లానే విష్ణు ముద్ర పెట్టుకోవాలి, మన రైట్ నాస్ట్రిల్ని క్లోజ్ చేసి మనం 5 సెకండ్స్ ఇన్హేల్ తీసుకోవాలండి. 5 సెకండ్స్ ఇన్హేల్, 5, 4, 3, 2, 1. వెంటనే మనము లెఫ్ట్ నాస్ట్రిల్ క్లోజ్ చేసి 20 సెకండ్స్ హోల్డ్ చేయాలి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. తర్వాత మన రైట్ నాస్ట్రిల్ని ఓపెన్ చేసి 10 seconds exhale. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. వెంటనే 5 సెకండ్స్ ఇన్హేల్ రైట్ నాస్ట్రిల్ నుంచి. 1, 2, 3, 4, 5. రైట్ నాస్ట్రిల్ని క్లోజ్ చేసి 20 సెకండ్స్ హోల్డ్ చేయాలి. అంతర్కుంభక్. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. వెంటనే మన లెఫ్ట్ నాస్ట్రిల్ని ఓపెన్ చేసి 10 seconds exhale. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఈ విధంగా ప్రాక్టీస్ చేయాలండి. So 5 seconds inhale, 20 seconds hold, 10 seconds exhale. మళ్ళీ 5 seconds inhale, 20 seconds hold, 10 seconds exhale. ఈ విధంగా ప్రాక్టీస్ చేయాలండి. కానీ మళ్ళీ చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, అనులోమ్ విలోమ్ 2-3 మంత్స్ ప్రాపర్గా ప్రాక్టీస్ చేసిన తర్వాత మీరు ఈ నాడీ శోధన ప్రాక్టీస్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నానండి. ఒకవేళ అర్థం కాకుండా ఉంటే మీరు నాకు కామెంట్ చేయొచ్చు, నేను మీకు మ్యాక్సిమం ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. దీన్ని మీరు ప్రాక్టీస్ చేసుకుంటే బాడీలో ఎలాంటి హెల్త్ ఇష్యూ ఉన్నా మీకు విత్ ఇన్ ఫ్యూ మంత్స్ అండి, విత్ ఇన్ ఫ్యూ మంత్స్ మీరు రిజల్ట్స్ చూస్తారండి. Sugar, BP, arthritis, knee pain, joints pain, back pain, stress, anxiety, dark circles కావచ్చు, హెయిర్ ఫాల్ కావచ్చు. కొంతమంది మౌత్ బ్రీతింగ్ చేస్తూ ఉంటారండి, వాళ్ళకు కూడా ఇది one of the best practice అండి చేంజ్ చేసుకోవడానికి. సో ఎప్పుడైతే మనకి మన బ్రీతింగ్ పైన అవేర్నెస్ పెరుగుతుందో ఆటోమేటిక్గా మన మైండ్ మన బ్రీతింగ్తో కనెక్ట్ అవుతుందండి. ఒక్కసారి మన బ్రీతింగ్తో మన మైండ్ కనెక్ట్ అయింది అంటే మనం మెరాకిల్స్ చూస్తామండి. నమ్మండి, మెరాకిల్స్ చూస్తాం. దీన్ని మీరు రెగ్యులర్గా ఇనిషియల్గా ఒక 15 మినిట్స్ లేకపోతే 10 మినిట్స్, గ్రాడ్యువల్గా 10 డేస్ 15 డేస్ తర్వాత ఒక 20 మినిట్స్, హాఫ్ అన్ అవర్ increase చేసుకుంటూ వెళ్ళండి. మీరు 1 మంత్ తర్వాత మీరు నాకు కామెంట్ చేసి చెప్తారండి.
మీరు ఏ విధంగా ఉన్నారో, మీ ఆరోగ్యం ఏ విధంగా ఉంటుంది. ప్రతి చిన్నదానికి మనము డాక్టర్ని నమ్ముకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళేసి లక్ష లక్షలు పెట్టేసి ఇంట్లో ఒక పెద్ద మందుల డబ్బా మెయింటైన్ చేస్తే కానీ సాటిస్ఫాక్షన్ ఉండదండి మనకి. అది మారాలి, అది కంప్లీట్గా మారాలి. ఫస్ట్ దేవుడు మనకి ఇచ్చిన మోస్ట్ ఇంపార్టెంట్ అమృతం ఏంటి? మన బ్రీతింగ్ అండి. ఒక్కసారి బ్రీతింగ్ అయిపోయిందంటే క్లోజ్ అండి, చాప్టర్ క్లోజ్. ఓం నమః శివాయ. సో ఈ బ్రీతింగ్ని మనం ప్రాపర్గా కానీ యూస్ చేసుకోగలిగితే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదండి. యోగా ఎంత ఇంపార్టెంటో మీరు కోవిడ్ టైంలో ఆల్రెడీ చూసారండి. కోవిడ్ టైంలో ఆల్రెడీ చూశారు. ఆఖరికి మన మోడీ గారు కూడా ఇంట్లో కూర్చోండి, అనులోమ్ విలోమ్ ప్రాణాయామం ప్రాక్టీస్ చేసుకోండి అండ్ స్ట్రైట్ సింపుల్ స్టేట్మెంట్ ఇచ్చారండి. సో మీరు జిమ్ చేయండి, స్విమ్మింగ్ చేయండి, రన్నింగ్ చేయండి చేసి చెప్పలేదండి. ఇంట్లో కూర్చోండి, అనులోమ్ విలోమ్ ప్రాణాయామం ప్రాక్టీస్ చేసుకోండి అంటే దాని ఒక ఇంపార్టెన్స్ని మీకు కనీసం ఈ విధంగా చెప్తేనా కానీ మళ్ళీ రివర్స్ చేసినట్టు మీ బుర్రకు ఎక్కుతుందని చెప్పి చెప్తున్నానండి. అంత ఎఫెక్టివ్ ఉంటుందండి. సో అనులోమ్ విలోమ్ మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ 2-3 మంత్స్ అనులోమ్ విలోమ్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు కదా, అప్పుడే మీరు చేంజెస్ చూస్తారండి. ఒక్కసారి 2-3 మంత్స్ మీరు అనులోమ్ విలోమ్ ప్రాక్టీస్ చేసి ఈ నాడి శోధన ప్రాక్టీస్ చేస్తారో అప్పటికే మీ బాడీలో ఉన్న 50 to 80% మీకు ఎలాంటి అనారోగ్యం ఉన్నా కానీ మీరు చేంజెస్ చూస్తారు. మీ రిపోర్ట్స్ చెప్తుందండి ఆ మాట, మీ రిపోర్ట్స్ చెప్తుంది. కానీ ఒక్కసారి నాడి శోధన కూడా స్టార్ట్ చేశారంటే ఇంకా మీ ఆరోగ్యానికి తిరుగులేదండి. మీరు ఎవరిని నమ్మాల్సిన అవసరం లేదు, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, లక్ష లక్షలు పెట్టి మందు తినాల్సిన అవసరం లేదండి. మీ బాడీని ప్రొటెక్ట్ చేసుకోవడానికి దేవుడు మనకి ఇచ్చిన అమృతం మన ప్రాణవాయువు. దాన్ని కరెక్ట్గా ఏ విధంగా యూజ్ చేయాలో తెలుసుకుంటే చాలండి. సో మీకు ఈ ఎక్స్ప్లెనేషన్ క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నానండి. అనులోమ్ విలోమ్ అండ్ నాడి శోధనకి difference, at the same time ఏ విధంగా బ్రీతింగ్ తీసుకోవాలి, ఎంతసేపు హోల్డ్ చేయొచ్చు, కుంభకి ఎంతసేపు పెట్టచ్చు, క్లియర్గా మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. ఈ ప్రాక్టీస్ని ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు, చిన్న పిల్లలు, 12 years లోపు ఉన్న పిల్లలు అండ్ ప్యానిక్ డిసార్డర్స్ కావచ్చు, లంగ్ డిసార్డర్స్ కావచ్చు, the same time high BP and ఎవరికైతే చెస్ట్ అండ్ అబ్డోమిన్లో సర్జరీస్ జరుగుంటాయో రీసెంట్ టైమ్స్లో వాళ్ళు ప్రాక్టీస్ చేయకూడదండి, అస్సలకి కరెక్ట్ కాదు. సో ఎప్పట్లానే ఈ వీడియో కూడా సపోర్ట్ చేస్తున్నాను అనుకుంటున్నానండి. తప్పకుండా మీరు ప్రాక్టీస్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. At the same time coming వీడియోలో మనకి చక్రా బ్రీతింగ్ ఆల్రెడీ మనకు 2 వీడియోస్ పెట్టామని చక్రా బ్రీతింగ్ గురించి, అది చూడకపోతే చూడండి, ఖచ్చితంగా చాలా ఇన్ఫర్మేటివ్ ఉంటుంది, చాలా ఎఫెక్టివ్ బ్రీతింగ్ అది. దానికి తగ్గట్టుగా డైరెక్ట్ నేను సౌండ్ అనేది నేను మన ఛానల్లో రిలీజ్ చేస్తానని. ఏం లేదు, మీరు జస్ట్ ఆ వీడియోని ఆన్ చేసుకొని కళ్ళు మూసుకొని కూర్చుంటే నేను మీకు గైడెన్స్ ఇస్తూ ఉంటానండి. ఏ శబ్దం ఎప్పుడు పలకాలి, ఎప్పుడు ఇన్హేల్ చేసుకోవాలి, ఎప్పుడు ఎక్సేల్ చేయాలని చెప్పేసి మీరు ఆ సౌండ్ని పెట్టుకొని వింటూ మీరు ప్రాక్టీస్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుందండి. అట్ the same time కొంతమంది స్లోగా బ్రీతింగ్ చేయగలుగుతారు, కొంతమంది ఫాస్ట్గా బ్రీతింగ్ చేయగలుగుతారు, కొంతమంది స్లోగా పలకగలుగుతారు, కొంతమంది గట్టిగా లోపల నుంచి పలకగలుగుతారండి. వాళ్ళ కోసం కూడా మనసులో పెట్టుకొని మోడరేట్ పేస్లో నేను దాన్ని ప్రిపేర్ చేసి ఇప్పుడు కమింగ్ వీడియోలో అప్లోడ్ చేయబోతున్నానండి. సో ఆ వీడియో చాలా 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 పవర్ఫుల్ వీడియో, ఇంపార్టెంట్ వీడియో అండి. మీ చక్ర బ్రీతింగ్కి సపోర్ట్ చేస్తుంది. సో అంతవరకు have a good day అండి. ఓం నమః శివాయ.